నిధుల దుర్వినియోగం విషయమై కైకలూరు సర్పంచ్ చెక్ పవర్ రద్దు చేస్తూ జిల్లా పంచాయతీరాజ్ శాఖ అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. ఏలూరు జిల్లా కైకలూరు మేజర్ పంచాయతీలో నిధులు దుర్వినియోగం ఆరోపణలు రుజువు కావడంతో ఏలూరు జిల్లా పంచాయతీ అధికారి కొడాలి అనురాధ కైకలూరు సర్పంచ్ దానం మేరీ నవరత్న కుమారి చెక్ పవర్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్టు కైకలూరు పంచాయతీ పాలకవర్గ సభ్యులు తెలియజేశారు. మంగళవారం స్థానిక పంచాయతీ పాలకవర్గ సభ్యులు ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ గత 10 నెలలుగా పంచాయతీ అవినీతిపై పోరాటం చేశామని, దాని ఫలితంగా ఉన్నతాధికారులు స్పందించి సర్పంచ్ చెక్ పవర్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారని 15వ వార్డు సభ్యులు కేవీఎన్ నాయుడు తెలియజేశారు. విచారణలో దుర్వినియోగమైన నిధులు మళ్లా పంచాయతీకి జమ చేసే వరకు పోరాటం కొనసాగిస్తామని అన్నారు.
కైకలూరు గ్రామంలో టీడీపీ వార్డు మెంబర్గా 8వ వార్డు నుంచి గెలుచున్నాను. పంచాయతీలో జరిగే ప్రతి అవినీతిని ఫస్ట్ నుంచి కూడా ప్రశ్నిస్తున్నాం. ప్రశ్నించినందుకు గాను ఈ రోజున ఒక పారిశుధ్య కార్మికుల యొక్క జీతాల్లోనే 1,84,00,000 రూపాయలు అవినీతి జరిగిందని కలెక్టర్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఒక పారిశుధ్య కార్మికుల యొక్క జీతాల్లోనే ఇంత అవినీతి జరిగింది అంటే ఇంకా మిగతా హెడ్ల్లో సున్నం కొనుగోళ్ళు కానీ, ఎవరో నిన్న మొన్న ఒక విషయం తెలిసింది, సెల్ ఫోన్లకు కూడా ఒక 6 లక్షల రూపాయలు బిల్లు పెట్టారంట మా పంచాయతీలు కొనుగోలు నిమిత్తం అని. అదేవిధంగా ఎవరో మా పాలకవర్గ సభ్యుల్లోనే ఒకళ్ళకి నెలకు 10,000 రూపాయలు పంచాయతీ అకౌంట్ నుంచి జీతాలు కూడా చెల్లిస్తున్నట్టుగా కూడా కొన్ని వెలుగులోకి వస్తున్నాయి మళ్ళీ ఇంకాను. వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి పంచాయతీ నిధులు మళ్ళా పంచాయతీకి జమ అయ్యే విధంగా, మరి మా తోటి వార్డు సభ్యులు సమతం శ్రీనివాస్ గారు చెప్పినట్టు ప్రజల నుంచి వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉందో మళ్ళీ ప్రజలకే చేరాలి, అది అభివృద్ధిలో భాగస్వాములు కావాలి అని కోరుకుంటూ మరి ఇప్పుడు దాకా ఒక పోరాటం అనేది చేశాము. దీని మీద ఎంక్వైరీ చేయండి అన్నాము. మరి ఎట్టకేలకు ప్రభుత్వం కూడా అధికారులు కూడా దిగొచ్చి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీను ఆర్డర్ ఆపడానికి వాళ్ళ వల్ల కాలేదు. మరి అయినప్పటికీ కలెక్టర్ గారు కానీ డిపో గారు కానీ నీతి నిజాయితీగా వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించి ఒక ఆర్డర్ అనేది ఇచ్చారు.
మన కైకలూరు గ్రామ పంచాయతీలో జరిగిన అవినీతి అక్రమాల గురించి మేము ఒక 10 నెలల బట్టి పోరాడుతున్నాము. అంటే పోరాడుతున్నాం అంటే గవర్నమెంటే దీని మీద ఒక ఎంక్వైరీ వేసింది. ఎంక్వైరీ చేశారు ఇద్దరు డిఎల్పి వాళ్ళు. ఒక ఆయన ఏలూరు ఆయన చంద్రశేఖర్ గారు, ఇంకో ఆవిడ సుందరి గారు నూజివీడు ఆవిడ ఇద్దరు కలిసి రిపోర్ట్ తయారు చేసి రిపోర్ట్ ఇచ్చారు కలెక్టర్ గారికి. మాకు మంచి రోజులు వచ్చినాయి. ఈ రోజున ఆవిడ రిపోర్ట్లో ఈ గ్రామ సర్పంచ్ నవరత్న కుమారి గారిని చెక్ పవర్ 6 నెలలు రద్దు చేసేటట్టుగా ఒక ఆర్డర్ వచ్చింది. ఇది మా అందరు మెంబర్లందరూ, పంచాయతీ మెంబర్లందరి తరఫున మీ ప్రెస్ వారికి తెలియజేస్తున్నాము. మాకు రిపబ్లిక్ డే మాకు నిర్ణయం వచ్చేసినట్టుగా ఉంది. మాకు ఈ అవినీతి ఆరోపణలు బయటపెట్టి ఇంత అందరికీ సపోర్ట్గా నిలబడిన మా వార్డు మెంబర్లందరికీ, మీ ప్రెస్ వారికి మా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.